జన్మించిన మన దేశానికే గొప్ప పేరు తెచ్చినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే Abdul Kalam గారు. ఆయన గొప్ప రాజకీయ జ్ఞుడు. అలాగే ఆయన జీవితం అద్భుతమైన జీవితం.
హ్మ్.
ఎందుకంటే ప్రజలు కూడా ఆయన రాష్ట్రపతి అయినా లేకపోతే ఎన్నో ఉద్యోగాలు చేసినా చివరికి చిన్న ఇంట్లోనే ఉండిపోయారు. ఎలాంటి డబ్బు సంపాదించినటువంటి వ్యక్తి, అలాగే ఎలాంటి కరెక్షన్ లేని వ్యక్తి, ఎలాంటి ఏమంటారు
మచ్చలు.
ఎలాంటి మచ్చలేని చంద్రుడు అతను.
హ్మ్.
అలాంటి వ్యక్తి జీవిత చరిత్రను తీయడం చాలా ఆనందంగా ఉంది.
హ్మ్.
కాకపోతే ఓం రావత్ గారు అంటేనే కొంచెం భయంగా ఉంది.
హ్మ్.
ఎందుకంటే అతనంతా ఆర్టిఫిషియల్గా తీయడం, అదొక ఇదిగా తీయడం, క్వాలిటీగా చేస్తాడని అయితే కొంచెం నమ్మట్లేదు నాకు అనిపిస్తుంది. ఓం రావత్ కాకుండా ఎవరైనా తీసుంటే బాగుండేది.
సో, మరి ఎవరు తీస్తే బావుంటదంటారు? ఓం రౌత్ గారు కాకుండా వేరే డైరెక్టర్ ఏమైనా సజెస్ట్ చేయమంటే ఎవరిని?
మన సావిత్రి biopic తీసింది ఎవరు?
నాగశ్విన్ గారు.
నాగేశ్వరం లాంటి వ్యక్తి తీస్తే ఆ సినిమాకి 100% న్యాయం జరుగుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఆయన biopic తీయడంలో చాలా సిద్ధహస్తుడు నాగేశ్వరం గారు. అలాంటి వ్యక్తి ఓం రావత్ దేవుణ్ణే దెయ్యంగా చూపించేశాడు.
హ్మ్.
ఏంటి అది అసలు మా సినిమా చూస్తేనే, ఆదిపురుష్ సినిమా చూస్తేనే అది ఏంటి ఎంత అసహ్యంగా ఉంటుందో. విఎఫ్ఎక్స్ ఎక్కువగా వాడేసి ఏదేదో గడ్డాలేను గడ్డలు పెట్టుడు.
ఆ!
కానీ ఓం రావత్ తీయడమే కొంచెం భయంగా ఉంది. కానీ ఏది ఏమైనా చక్కగా ప్రజెంటేషన్ చేయాలి. Abdul Kalam గారి జీవితాన్ని చూసి చాలామంది కూడా మంచి మార్గంలో నడవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఆయన జీవితమే ఒక అద్భుతమైన జీవితం అండి. ఆయన ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు, ఎలా బతికారు, ఎంత సింపుల్సిటీగా ఉన్నారు, ఇదంతా క్లారిటీగా తీయాలి. ఏం సాధించారు, ఎలా సాధించారు, అంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని జీవితాన్ని తీసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని తీయాలి.
మరి ఆ ధనుష్ గారి గురించి ఏం చెప్తారు?
ధనుష్ గారు అద్భుతంగా చేయగలుగుతాడండి. ఆయన ఏ పాత్ర అయినా సరే అద్భుతమైన ఆర్టిస్టు ధనుష్ గారు. ఆయన చేయగలుగుతాడు, ఈయన తీయగలగాలి కదా, ఈయన క్వాలిటీగా తీయగలగాలి కదా.
అవును.
ఆయనైతే ఖచ్చితంగా చేయగలుగుతాడు ధనుష్ గారు. ధనుష్ గారి మీద ఏ అనుమానం లేదు.
అంటే Abdul Kalam గారు అంటే రెండోసారి అణుపరీక్ష జరిపింది ఆయనే.
అవును
ఆయన స్టోరీ చాలా వాల్యుబుల్ ఉంటుంది.
అవునవును అవునవును,
missile man అని కూడా పిలుస్తారు కదండి. అంటే ఇప్పుడు ఆ అణుపరీక్షలు అవి చూపించడం అవన్నీ ఉంటాయేమో స్టోరీలో, కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అంటున్నారు.
చూపించాలి కదండి. ఉంటుంది.
ఉమ్,
అది చాలా గోప్యంగా ఎవరికి తెలియకుండా చేశారు అప్పట్లో.
ఉమ్,
అది చాలా సీక్రెట్. ఆ మిషన్కి ప్రముఖంగా వ్యవహరించిన Abdul Kalam గారు missile man అంటారు.
ఉమ్.
అలాగే అణుపరీక్ష జరిపింది కూడా ఫస్ట్ ఈయన రెండోసారి.
రెండోసారి ఏం చేశారు, ఫస్ట్ వేరే ఆయన ఆయన వాజ్పేయి గారి హయాంలో చేశారు.
అవునవును అవునవును.
సో అంటే స్టోరీ కొంచెం వాల్యుబుల్ స్టోరీ, దాన్ని అలాంటి స్టోరీని మరి రోహన్ రావుత్ గారు.
అలాంటి గొప్ప వ్యక్తుల స్టోరీని అద్భుతంగా తీయగలిగితేనే తీయాలి, లేకపోతే మానేయాలి. అంతేగాని పిచ్చి పిచ్చిగా తీసి రోడ్డు మీద పడేయకూడదు.